ABC channel పేరిట సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఒక సరికొత్త యూట్యూబ్ ఛానల్ను మిత్రుడు అమిత్ భట్టు, సీనియర్ జర్నలిస్ట్, ఈరోజు లాంచ్ చేయడం పట్ల ముందుగా నేను Telangana Union of Working Journalist పక్షాన, స్వయంగా నా పక్షాన కూడా అతనికి, ఆయన సిబ్బందికి, ఆ ఛానల్ యొక్క సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా నేను ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 2 దశాబ్దాలుగా ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో సీనియర్ జర్నలిస్ట్గా తను పనిచేసి, క్రైమ్ రిపోర్టర్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని, ప్రస్తుతం ఉన్న మీడియా విస్తృతిని దృష్టిలో పెట్టుకొని ఒక సరికొత్త ఛానల్ను తీసుకురావాలని ప్రయత్నించడం, అందులో భాగంగా ఆల్రెడీ ఈరోజు ఆ ఛానల్ లాంచ్ చేయడం అనేటటువంటిది కూడా శుభపరిణామం. నిజంగా ఎవరి పక్షాన లేకుండా ఈరోజు అనేక ఛానళ్ళు మనం గమనిస్తూ ఉన్నాం. రాజకీయ పార్టీలకు బాకా ఊదే దిశగా కాకుండా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా ఉంటూ, నికార్సైన జర్నలిజానికి ప్రతీకగా ఉంటూ ఈ ఛానల్ దినదిన ప్రవర్ధమానమై వెలుగొందాలని, ఖచ్చితంగా సీనియర్ జర్నలిస్టుల సారథ్యంలో ఇలాంటి ఛానళ్ళు రావడం అనేటటువంటిది ముదావహంగా నేను పేర్కొంటూ, ఈ ఛానల్ సక్సెస్ కావాలి, ఇందులో పనిచేసే సిబ్బంది ఆ దిశగా తమ వంతు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఛానల్కు ఆల్ the best చెప్తా ఉన్నాను. Thank you.